మన దేవాలయాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. నల్లమల అడవుల్లో ఉండే అనేక ప్రముఖ క్షేత్రాల్లో పాలంక క్షేత్రం ఒకటి. ప్రకృతి సహజసిద్ధంగా ఏర్పడిన జలపాతం, ఆ పక్కనే కొండ వాలులో ఏర్పాటు చేసిన ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. తొలి ఏకాదశికి మాత్రమే ఇక్కడ భక్తులు పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. అక్కడి గుండంలో స్నానం చేసి అక్కడి స్వామివారికి మనసారా పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. పాలంక క్షేత్రం గురించి, పాలంక క్షేత్రం చూడని వారు ప్రకాశం జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండరంటే నమ్మశక్యం కాదు. అలాంటి పాలంక క్షేత్రానికి తొలి ఏకాదశికి దాదాపు ఐదు వేలకు పైగా భక్తులు చేరుకుంటారు. రాత్రి అక్కడ నిద్ర చేస్తారు. ఉదయాన్నే పూజాది కార్యక్రమాలు ముగించుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు. నల్లమల అడవుల్లో అత్యంత భయంకరమైన రహదారి మార్గాన అక్కడికి చేరుకోవాలి. కృష్ణానదికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే యొక్క పాలంక క్షేత్రం మరోవైపుగా పాలుట్ల గూడానికి కూడా సమీపంలో ఉంటుంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని గంజివారిపల్లె వద్ద నుండి దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో ఉండే క్షేత్రానికి గంజివారిపల్లి వద్ద నుండి ఘాట్ రోడ్లో వెళ్ళే జీపులు, ట్రాక్టర్లు అటువంటి వాహనాలు వెళ్ళేందుకు మాత్రమే అవకాశం ఉంది. అయితే ఈసారి అటవీ శాఖ వారు ప్రత్యేకంగా ప్లాస్టిక్ రహితంగా అరణ్యాన్ని ఉంచాలనే ఆలోచనతోటి భక్తులకు, యాత్రికులకు ముందే ప్లాస్టిక్ను తీసుకెళ్ళొద్దు అంటూ హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే మంగళవారం పాలంక క్షేత్రానికి వెళ్తున్న వాహనాలను ఆపి అక్కడ ఉండే ప్లాస్టిక్ వస్తువులు మొత్తం కూడా కలెక్ట్ చేశారు. అంటే అక్కడ వంట చేసుకొని తినేందుకు ప్లాస్టిక్ ప్లేట్స్, ప్లాస్టిక్ గ్లాసులు వంటివి తీసుకెళ్ళొద్దని, లగేజ్ సంచులు కూడా ప్లాస్టిక్, వాటర్ బాటిల్స్ ఇలాంటివి కూడా, బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకెళ్ళకూడదని, ఆ కవర్స్ తీసుకెళ్ళకూడదని ముందే అధికారులు చెప్పారు. ఇక దోర్నాల సబ్ డిఎఫ్ఓ వేణు ఆధ్వర్యంలో ఈ గంజివారిపల్లి చెక్ పోస్ట్ వద్ద వాహనాలు ఆపి భక్తుల యొక్క సామానులో ప్లాస్టిక్ వస్తువులు లేకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ ఏడాది నుండి ఇక్కడ ఈ ప్రాంతాన ఉత్సవానికి వెళ్ళే వారికి బైకులకైతే రెండు వందల రూపాయలు, జీపులకు ఇతర వాహనాలకు ఎనిమిది వందల రూపాయలు పర్యావరణ నిర్వహణ కోసం వసూలు చేస్తున్నామన్నారు. నడిచి వెళ్ళే వారికి ఈ ఏడాది నుండి అవకాశం లేదని అధికారులు స్పష్టం చేశారు. ఏడాదిలో ఒకరోజు జరిగే ఈ జాతరకు ప్రకాశం జిల్లాతో పాటు తెలంగాణ జిల్లాలోని పలు ప్రాంతాల నుండి కూడా భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. పాలంక నల్లమల అభయారణ్యంలో దట్టమైన అడవుల మధ్య కృష్ణానదికి సమీపాన పెద్ద పెద్ద లోయల కొండ వాగుల మధ్య అద్భుతమైన ప్రాంతంలో ఉంటుంది. ఈ యాత్ర సాహసోపేతమైన యాత్రగా చెప్పుకొని తీరాల్సిందే. Thank you. మన దేవాలయ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా వీక్షించినందుకు, అలాగే అగ్ని న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకొని అగ్ని న్యూస్లో వచ్చే వివిధ కథనాలు, దేవాలయాల గురించి పూర్తిగా తెలుసుకుంటారని ఆకాంక్షిద్దాం. Thank you.